హాయ్ అండి, welcome back to real life stories. నీ దగ్గర శాలరీ లేకపోవటం ఏంట్రా, యాభై వేలు ఏం చేసావు? అదేంటమ్మా అలా అడుగుతావు? అక్క పెళ్లి కోసం చేసిన అప్పు, ఇంటి మీద అప్పు, ఇవన్నీ తీర్చొద్దా? అవన్నీ తీరిపోయాయి కదా. ఎవరు చెప్పారు? నువ్వే కదా చెప్పావు అంది. అసలు కట్టాను, వడ్డీ కట్టలేదు. వడ్డీ డబ్బులు అవన్నీ లెక్కలేసుకుంటే లక్షలై కూర్చుంది. ఇదంతా ఎవరు తీరుస్తారు? నా జీతం డబ్బులు సగం బాకీ సగం ఇంట్లోకే కదా సరిపోతున్నాయి. కిచెన్ రూమ్లో ఉన్న సమీర ఆ మాటలు విని మనసులోనే ఆశ్చర్యపోయింది. ఇదేంటి అప్పంతా తీరిపోయింది, ఒక్కరి దగ్గరే బాకీ ఉన్నాను, అది పెద్ద అమౌంట్ కాదు అని చెప్పి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని టిఫిన్ ప్లేట్ పట్టుకొని బయటకు వచ్చింది. అవునా, నేను ఇంకా అప్పు అంతా తీరిందేమో అనుకున్నారా? ఎక్కడమ్మా, పొలం డబ్బులు వస్తే ఈసారి ఆ డబ్బులన్నిటితో అప్పు తీర్చాలి అని సమీర ఇచ్చిన టిఫిన్ ప్లేట్ తీసుకొని, నాకొక్కడికే తెచ్చావేంటి, నువ్వు తెచ్చుకో, టైం అవుతుంది కదా. సరే అండి అని సమీర రెండు దోశలు వేసుకొని కార్తీక్తో పాటు టిఫిన్ చేసింది. బ్యాగ్ తీసుకుని ఇద్దరు కిందికి వచ్చారు. అమ్మా నాన్నకి చెప్పు అత్తింటికి వెళ్ళొస్తాను అని, జాగ్రత్త. సరే నాన్న అని సమీర వైపు చూసింది. లెహంగానే హాఫ్ శారీలా కట్టుకుంది, చాలా బాగుంది అది. ఇదెప్పుడు కొన్నావు సమీరా? మొన్న ఇంటికి వెళ్ళింది కదమ్మా, మామయ్య గారు రెండు డ్రెస్సులు కొన్నారని చెప్పాడు. సమీర కార్తీక్ వైపు షాక్గా చూసింది. ఎందుకంటే కొన్నది కార్తీక్నే అని ఆమెకి తెలుసు. అవునా, చాలా బాగుంది, ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళండమ్మా అని అనగానే కార్తీక్ సమీర ఇద్దరు కారులో బయలుదేరారు. వాళ్ళు వెళ్ళగానే సుమిత్ర నుదుటిన చేత్తో రుద్దుకుంటూ, ఇప్పుడు సేవింగ్లో వేసిన మనీ తీయాలి, లేదంటే పని అవ్వదు అని తన రూమ్కి వచ్చి రెండు వేలు తీసుకొని నరేష్ గారిని నిద్ర లేపింది. అబ్బా ఏంటి నిద్ర లేపావు, ఈరోజు సండే కదా. అందుకే లేపాను, మార్కెట్కి వెళ్ళి కాస్త చేపలు రొయ్యలు తీసుకునండి, అమ్మాయి దగ్గరికి వెళ్ళాలనుకున్నాం కదా, మర్చిపోయారా అంది. కార్తీక్ ఉన్నాడు కదా, వాడిని వెళ్ళమను. వాడెక్కడున్నాడండి, ఊరెళ్ళారు. అవును కదా మర్చిపోయానని పైకి లేచి కూర్చొని, వాడు ఊరు వెళ్ళినా పొద్దున్నే కూరలు అవన్నీ తెచ్చే వెళ్తాడు కదా, వాడి దగ్గర డబ్బులు లేవని చెప్పాడండి. వాడి దగ్గర డబ్బులు లేకపోవటం ఏంటి, నీ పిచ్చి కానీ, నేను అదే అనుకున్నా కానీ ఇంటి మీద అప్పు ఇంకా ఉంది, అది తీర్చుతున్నానని చెప్పాడు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలీదు. ఇంటి మీద ఇంకా అప్పు ఉండటం ఏంటి? అదే కదండి, అసలు నిజంగానే అప్పు ఉందా, లేదంటే వాడు కావాలనే డ్రామా ఆడుతున్నాడో నాకు అర్థం కావటం లేదండి. అడిగితే అసలు కట్టాను, వడ్డీ ఉంది, అది లక్షలై కూర్చుంది అన్నాడు. అవునా? అవునండి, మనకు అప్పిచ్చేది రాజుగారు కదా, ఆయన్ని ఈరోజు కలుస్తాను, వాడు చెప్పేది నిజమో అబద్ధమో తెలుస్తుంది. సరే కాఫీ పెట్టు, స్నానం చేసి వస్తా అని నరేష్ గారు వాష్రూమ్కి వెళ్ళారు.
కారు ఎవరిదండి? పైగా కొత్త కారులా ఉంది. నా ఫ్రెండ్ది సమీరా, లోన్ ద్వారా తీసుకున్నాడు. బాగుంది కదా కార్? అవునండి, చాలా బాగుంది. కానీ కొత్త కార్ మీకెలా ఇచ్చారు? వాడింటికి వాళ్ళ చుట్టాలు వచ్చారు, కారులో తిప్పమంటారు. నువ్వు ఊరు వెళ్తాను అంటున్నావు కదా, జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు అని నాకు ఇచ్చాడు. లేదంటే నాకెందుకు ఇస్తాడు? వాడి భయం వాడికి ఉంటుంది కదా. అది నిజమే అండి, కారు మాత్రం చాలా బాగుందని కార్తిక్ వైపు చూసి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి సమీరా? అత్తమ్మ కూర కోసం డబ్బులు అడిగితే ఎందుకండి ఇవ్వలేదు? మీ దగ్గర శాలరీ డబ్బులు ఉన్నాయి కదా. ఉన్నాయి, అవి తీయలేక కాదు, అక్క మందులు పురుడు కోసం అని పక్కన పెడుతున్నాను. అవి కూడా వాడేస్తే అప్పుడు అప్పు చేయాలి, ఆ బాధ అంత ఎందుకు అని నేనే లేవని అబద్ధం చెప్పాను. అవునా? అవునంటూ కారు స్పీడ్ పెంచాడు. మరి ఇంటి మీద అప్పు లేదు కదా, మరి వడ్డీ అన్ని లక్షలు అంటూ చెప్పారు. నిజంగానే అప్పుందా? ఉంది సమీరా అని కారు ఆపాడు. ఏం అర్థం కాక చూసింది. బయట రాజుగారి దగ్గర లక్ష రూపాయలు అప్పుంది. ఏంటండి మీరు అనేది? అవును, పెళ్ళయ్యాక నీ మెళ్ళో నల్లపూసల తాడు ఉండాలని అమ్మని అడిగితే లేవని చెప్పింది. ఇంకా ఆయన దగ్గర అప్పు చేసుకున్నాను, అందుకే అలా మాట్లాడాను. నీకోసం అప్పు చేశానంటే మా అమ్మ గొడవ చేస్తుంది, అందుకే ఇంటి బాకీ మీద ఇవ్వండి అని తెలివిగా నోటు రాయించుకున్నా అని అసలు విషయం చెప్పాడు. షాక్గా చూసింది సమీర. ఏంటి అలా చూస్తున్నావు? ఏమండి, ఇది అత్తమ్మ పెట్టిన బంగారం కాదా? తన మెడలో నల్లపూసల తాడు చూపిస్తూ. కాదు, నేను కొన్నాను అది, అమ్మకి డబ్బులు తెచ్చిచ్చాను, తను చేయించి నీ మెడలో వేసింది. అవునా అంటూ ఆశ్చర్యపోయింది. అవును, మరి ఆ లక్ష రూపాయలు అప్పు కట్టేయచ్చు కదండి, ఎందుకు వడ్డీ పెంచుకోవటం? ఎప్పుడు కట్టాలో నాకు తెలుసు. అమ్మ నాన్నని ఏమన్నా తీసుకుంటావేమో ఇప్పుడే తీసుకో, ఇంకెక్కడ కారు ఆపను. సరే అండి అని కార్తీక్ డబ్బులు ఇవ్వగానే కారు దిగి తినుబండారాలు తీసుకొని కారు ఎక్కింది. ఇంకేం అవసరం లేదు కదా? లేదండి. జ్యూస్ తాగండి అని కార్తీక్కి ఇచ్చింది. జ్యూస్ తాగి కారు పోనిస్తూ, ఎంత మాయ చేసావమ్మా, ఆ రోజు బంగారం కోసం డబ్బులు అడిగితే లేవని చెప్పావు. నీ దగ్గర అప్పటికే యాభై వేలు ఉంచుకొని నిజంగా నన్ను ఎంత వెర్రోడిని చేసావనుకొని తనలో తానే బాధపడ్డాడు. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు సమీర కార్తీక్ వాళ్ళు. కూతుర్ని అల్లుడిని చూడగానే మోహన్ సరోజ గారి ముఖంలో ఎక్కడ లేని ఆనందం. ఎలా ఉన్నారు బాబు? అమ్మ నాన్న అందరూ బాగున్నారా? ఎంతో ఆప్యాయంగా పలకరించారు సరోజ మోహన్ గారు. బాగున్నాం మామయ్య, మీరెలా ఉన్నారు? బాగున్నాం అల్లుడు. ఏంట్రా ఇలా చిక్కిపోయావు? కూతురు చెంపపై చెయ్యి వేసి అడిగారు మోహన్ గారు. ఈ మధ్యన జాబ్ చేస్తుంది కదా మామయ్య.
ఇంట్లో పని ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. వర్క్లో పడి సరిగా తిండి కూడా తినటం లేదు. సమీరాపై కంప్లైంట్ ఇచ్చాడు కార్తీక్. కోపంగా కార్తీక్ వైపు చూసింది సమీరా. ఏంటా చూపు, నువ్వేం చేస్తున్నావు? అత్తయ్య మామయ్యకి తెలియదు కదా. అవునంటూ ఒక నవ్వు నవ్వి లోపలికి వచ్చారిద్దరు. కారు ఎప్పుడు కొన్నారు బాబు, చాలా బాగుంది. నా కారు కాదు మామయ్య, నా ఫ్రెండ్స్ది. అయినా నేను కారు కొంటే మీతో చెప్పకుండా ఉంటానా? సరోజ్ గారు ఇచ్చిన జ్యూస్ తాగుతూ అన్నాడు. నీకు బైక్ ఉంది కదా బాబు, దాని మీద రావచ్చు కదా. ఎవరి కారునో నీకెందుకు? నేను అడగలేదు మామయ్య, నా ఫ్రెండ్నే ఇచ్చాడు. వాళ్ళ ఇంటికి చుట్టాలు వస్తున్నారని, పైగా పిల్లలు కారుని పాడు చేస్తారని భయమేసి నాకు ఇచ్చాడు. లేదంటే నేనెందుకు అడుగుతాను? ఖాళీ అయిన జ్యూస్ గ్లాస్ పక్కన పెడుతూ అంటాడు. అవునా, సరే బాబు, ముందు ఇద్దరు జున్ను తినండి, మీ అత్తమ్మ చేసిందని మోహన్ గారు ఇద్దరికి జున్ను పెట్టారు. ప్రశాంతంగా ఇద్దరు జున్ను తిని రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకున్నారు. సరోజ అంటూ కిచెన్ రూమ్కి వచ్చారు మోహన్ గారు. ఏంటండి? స్టవ్ ఆఫ్ చేసి భర్త దగ్గరికి వచ్చింది. సేవింగ్లో మనకి ఎంత ఉన్నాయి? ఇరవై లక్షలండి. అందులో ఒక పది లక్షలు పెట్టి అల్లుడికి కారు కొందామా? మన అల్లుడికి మనం పెట్టకపోతే ఎవరు పెడతారండి? ఉన్నది ఒక్కగానొక్క కూతురు. పోనీ మనకి ఇద్దరు ముగ్గురు లేదు, సమానంగా అందరికీ పంచడానికి సంపాదించిందంతా సమీరాకి. తనకి పుట్టే పిల్లల కోసమే కదండి. కొనండి, అందులో మన కూతురు అల్లుడే కదా తిరిగేది, ఇంకెవరు తిరుగుతారు? సరే ఆ పని చేస్తాను, ఎలానో రెండు రోజులు ఉంటాయి కదా, సాయంత్రం కార్తీక్ని తీసుకొని కారు కొనడానికి వెళ్తానని మోహన్ గారు బయటికి వెళ్ళగానే అల్లుడంటే ఎంత ఇష్టమో ఈయనకి అనుకొని తనలో తానే నవ్వుకుంది. సుమిత్ర అయిందా లేదా? మార్కెట్కి వెళ్ళాలన్నావు? తెస్తున్నా అండి అని వేడివేడి మసాలా దోశ తెచ్చి ప్లేట్లో పెట్టి నరేష్ గారికి ఇచ్చింది. ఎవరు లేనప్పుడు ఇలాంటి రకరకాల వంటలు చేస్తావు ఎందుకు? మన ప్రాణానికి రెండు ఇడ్లీ సరిపోతాయి కదా. కోడలు ఎలానో అన్ని రకాలు వండుతుంది కదా. ఎంత ప్రేమగా వండినా పెట్టిన పొదుపు కోసం ఆలోచిస్తారు మీరు. అనకూడదు కానీ నీ బుద్ధులన్నీ కార్తిక్ వచ్చాయండి. వాడంతే, తినే దగ్గర కూడా వేస్ట్ చేయటం ఎందుకు, సరిపడా వండు అంటాడు. అవును అవునేంటి అవును, ఉన్నది ఇద్దరమే కదా, తినండి. నలుగురికి వండాలంటే నా చేతులు పనిచేయవు, పని ఎక్కువ అవుతుందని వండటం లేదు. ఏం చేయను? ఏం చేయకు, బుద్ధిగా కూర్చో. అందంగా కోడలు చేసి వండి పెడుతుంటే తినటానికి నొప్పి నీకు. సమీర బాగానే చేస్తుంది, తను వచ్చాక ఇంకా పని చేయకు, ఇంట్లో కూర్చో అనకు, ఇద్దరూ సమానంగా చేసుకోండి, పని లేదంటే మీ ఇష్టం. సరే అండి, ఒక్కదాన్నే చేస్తుంటే నాకే పడుతుంది పనంతా, బుద్ధి లేకపోతే కానీ నేనెందుకు చేయాలి, దగ్గరుండి చేయించాలి. కానీ మీరు ఇప్పుడు మార్కెట్కి వెళ్తారు కదా, ముందు అప్పు విషయం ఏంటో కనుక్కోండి, లేదంటే వాడు నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలియదు కదా. డైనింగ్ టేబుల్ తుడుస్తూ సరే సరే వెళ్ళొస్తానని నరేష్ గారు బండి మీద మార్కెట్కి వెళ్ళి ముందు కూరలు అవి తీసుకొని సుమిత్రకి ఇచ్చారు. ఏంటి అప్పుడే వచ్చేసారు, కూరలన్నీ తెచ్చారా?
అన్నీ తెచ్చాను. అప్పు విషయం కనుక్కున్నారా లేదా? ఇప్పుడు వెళ్ళాలి రాజుగారింటికి. నీకు వంట లేట్ అవుతుందని ముందు ఇవి తెచ్చాను, వెళ్తున్నాను అని నరేష్ గారు రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. సుమిత్ర కూరలు అవన్నీ తీసుకుని కూతురికి ఫోన్ చేసింది. మంచంపై పడుకొని నీరసంగా ఉంది సునీత. తల్లి దగ్గర నుంచి ఫోన్ రావటంతో నీరసంగా పైకి లేచి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్మా, తల్లి ఎలా ఉన్నావు? ఒంట్లో ఎలా ఉంటుంది నీకు? వాంతులు అవి తగ్గాయా లేదా? ఊరు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు గుర్తొచ్చిందా నీ కూతురు? అదేంటి అలా అంటున్నావు? మరి కూతురు నీళ్ళు పోసుకొని ఉంది, ఎలా ఉంటుందో ఏంటో అని ఎవరైనా రోజుకొకసారి ఫోన్ చేసి అడుగుతారు. నీకు నేనేంటో వారానికి కానీ గుర్తురాను కోపంగా అంది. ఎందుకు తల్లి అంత కోపం? వట్టి చేతులతో ఏమి రాను చెప్పు. వస్తే నీ దగ్గర కాస్త పండ్లు అవి పట్టుకొని రావాలి కదా, పైగా డబ్బులు చూసుకోవాలి కదరా. నీకు డబ్బులకి లోటేంటమ్మా? తమ్ముడున్నాను కదా ఇవ్వటానికి. మీ తమ్ముడు ఎన్ని రోజులు తమ్ముడు కాదులే. కూరకు డబ్బులు అడిగితేనే లేవన్నాడు. నాన్న దగ్గర ఉంటే ఇచ్చుకొని నీకోసం రొయ్యలు చేపలు ఇవన్నీ తెచ్చారు. బిర్యానీ వండి తెస్తాను, భోజనం చేయకు. నీకు రవికి మీ అత్తమ్మకు కూడా వంట ఏం చేసుకోకండి, నేను అందరికీ సరిపడా తెస్తాను అంది. మొన్నే మా మరదలు అన్ని రకాల వంటలు వండుకొని తెచ్చి మరీ తినిపించింది నాకు. ఎవరు సవీరానా? అవునమ్మా, తమ్ముడు ముందు నీ ముందు మంచిగా నటిస్తుంది అంతే. అది నిజమైన ప్రేమ అనుకుని మునిగి తేలిపోకు, కింద పడతావు. ఏంటమ్మా ఎప్పుడు చూసినా సమీరాని ఏదోటి అంటావు చిరాగ్గా అంది. ఆవిడ గారు చేసే పనులు నీకు మీ తమ్ముడికి తెలియదు కదా. తెలియకే సమీర గొప్పది మంచిది అంటున్నారు. ఇంట్లో ఉన్న నాకు తెలుసు. ఆవిడ గారు చేసే పనులు వచ్చాక అన్ని విషయాలు చెప్తాను, వంట చేస్తాను అని ఫోన్ కట్ చేయగానే సునీత ఆలోచనలో పడింది. ఇంకా ఉంది.